Hi friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి చివరి దాకా. అలాగే DSC పోస్టులకు దరఖాస్తులు అంతంతంగానే వచ్చినట్టు తెలుస్తోంది. నెల రోజుల్లో కొత్తగా 37,000 మంది అప్లై చేసుకున్నారు. జూన్ వరకు దరఖాస్తు గడువు ఉండడంతో అనాసక్తితో ఉన్నట్టు చివరిలో చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,089 పోస్టుల భర్తీకి 1.77 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు ఎక్కువ మొత్తంలో. ఇప్పుడు కొత్తగా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ జూన్ వరకు గడువు ఉండడంతో ఎక్కువగా లాస్ట్ చివరిలో చేసుకుందామనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. మార్చి 4 నుంచి ఏప్రిల్ 3 వరకు గడువు పెట్టింది. అయితే ఇదే సమయంలో tet notification రావడంతో దరఖాస్తు గడువును జూన్ 20 దాకా పెంచింది. దీంతో ఇంకా చాలా టైం ఉంది కదా అనేటువంటి ఆలోచనలో పడినట్లు తెలుస్తోంది అప్లై చేసుకోవడానికి. తెలంగాణ రాష్ట్రంలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న EAPCET 2024కి సంబంధించి దరఖాస్తుల గడువు నిన్న శనివారంతో ముగిసింది. నేటి సోమవారం నుండి ఎడిట్ ఆప్షన్కి అవకాశం కల్పించారు. ఈ నెల 12 వరకు దరఖాస్తుల్లో ఉన్నటువంటి తప్పులను సరిచేసుకోవడానికి అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్తున్నారు. నేటి నుంచి EAPCET దరఖాస్తులకు ఎడిట్ ఆప్షన్ 12 వరకు అవకాశం ఇచ్చిన సెట్ అధికారులు శనివారం వరకు 3,41,548 దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తోంది. ఈ పెనాల్టీతో మే 1 వరకు అవకాశం కల్పించారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 21,000కు పైగా దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయట. ఏపీకి సంబంధించినటువంటి విద్యార్థులు 51,978 మంది దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ విద్యార్థులు 2,83,570 మంది దరఖాస్తు చేసుకున్నారు. రైల్వే శాఖలో 9,144 టెక్నీషియన్ ఉద్యోగాలకు దరఖాస్తు గడువు నేటి సోమవారంతో ముగియనుంది. వీటిలో టెక్నీషియన్ గ్రేడ్ 1 పోస్టులు 1,092 కాగా టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉద్యోగాలు 8,052 ఉన్నాయి. కాగా ఈ ఏడాది జూలై 1వ తేదీ నాటికి 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల మధ్య వయసు ఉండాల్సి ఉంటుంది. అలాగే పూర్తి వివరాలకు రైల్వే వెబ్సైట్ అయినటువంటి indianrailways.gov.in వెబ్సైట్లో సంప్రదించాలని రైల్వే శాఖ తెలిపింది. టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ కీలను ఓపెన్ వెబ్సైట్లో పెట్టాలని పలువురు అభ్యర్థులు అధికారులను కోరుతున్నారు. ఇటీవల పలు పరీక్షలు ఫైనల్ కీలు రిలీజ్ చేయగా వాటిని అందరూ చూడలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకు మాత్రమే కీ చూసుకునేలా సైట్లో మార్పులు చేశారని వివరించారు. ఓపెన్ సైట్లో పెడితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని టీఎస్పీఎస్సీ కమిషన్కు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఓపెన్ ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి, టీఎస్పీఎస్సీ కమిషన్ను కోరుతున్నటువంటి అభ్యర్థులు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళ అడ్మిషన్ కోసం ఆదివారం నిర్వహించిన పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 81.80% మంది అటెండ్ అయ్యారు. మొత్తంగా 62,983 మంది అటెండ్ కావాల్సి ఉండగా కేవలం 51,525 మాత్రమే అటెండ్ అయ్యారని మోడల్ స్కూల్ డైరెక్టర్ తెలిపారు. మోడల్ స్కూల్ టెస్ట్ అడ్మిషన్ టెస్ట్కు 51,000 మంది మాత్రమే అటెండెంట్. త్వరలోనే పరీక్షా ఫలితాలను వెల్లడిస్తామని చెప్పి వెల్లడించడం జరిగింది. రాష్ట్రంలోని మహాత్మా జ్యోతిబాపులే బీసీ గురుకులాల్లో ఈ ఏడాది 2024-25 విద్యా సంవత్సరానికి గాను సీట్లు పెరగనున్నాయి. స్కూల్స్, జూనియర్, డిగ్రీ కాలేజీల్లో కలిపి 19,400 సీట్లు అదనంగా పెరగనున్నాయి. రాష్ట్రంలో 588 బీసీ గురుకులాలు ఉన్నాయి. వాటిలో గత ఏడాది విద్యా సంవత్సరంలో 1,87,280 సీట్లు ఉండగా ఈ ఏడాది 2,06,680 సీట్లు అందుబాటులో ఉండనున్నాయి. 2 అగ్రికల్చర్ కాలేజీలు, 2 లా కాలేజీలుగా కొనసాగిస్తున్నారు. అగ్రి కాలేజీలు ప్రత్యేకంగా బాలికల కోసం మాత్రమే ఉంటుంది. హైదరాబాద్లోని బాల్నగర్లో MSME tool room, central institute of tool డిజైన్లో డిప్లొమా కోర్సుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. దరఖాస్తు వెబ్సైట్లో ఉంది. చివరి తేదీ మే 13. పూర్తి వివరాలను ఈ వెబ్సైట్లో చూడండి. ఏఐ ఎయిర్పోర్ట్ సర్వీస్ లిమిటెడ్లో ఫలిత మన పోస్టుల భర్తీకి దరఖాస్తు వెలువడింది. మొత్తం ఖాళీలు 74 ఉన్నవి. పోస్టులు deputy manager, junior technical officer, customer service executive ఉన్నవి. ఎంపిక మాత్రం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉంటుంది. చివరి తేదీలు ఏప్రిల్ 16 నుండి 19. ఇది కూడా పూర్తి వివరాలను ఈ వెబ్సైట్లో చూడండి. న్యూఢిల్లీలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో ఖాళీల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం 27 ఖాళీలు ఉన్నవి. పోస్టులు medical officer, staff nurse, system analyst, production assistant గల పోస్టులు ఉన్నవి. దరఖాస్తు మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. ఏప్రిల్ 19 వరకు చివరి తేదీ. ఇది కూడా వెబ్సైట్లో పూర్తి వివరాలు పొందుపరిచారు, ఒకసారి చూడండి. ప్రతిరోజు మరింత సమాచారం అందిస్తూనే ఉంటాము. మన ఛానల్లో మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చూడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకే ముందుగా వస్తుంది. అలాగే నా టెలిగ్రామ్ పేజ్లో మీరు ఈ పీడిఎఫ్లు, విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందవచ్చు. ఆ వెబ్సైట్లో మన యూట్యూబ్ ఛానల్లో టెలిగ్రామ్ లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారాగా టెలిగ్రామ్లో మీరు ఫాలో అవ్వచ్చు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you for watching.